నమస్తే, welcome to 3T TV news. Badibata కార్యక్రమంలో భాగంగా ఈరోజు వనపర్తి జిల్లా కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను సందర్శించిన అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షుడు సతీష్ యాదవ్ జిల్లాలోని ప్రథమ పాఠశాల ఇదనని, వెంటనే తగినన్ని సౌకర్యాలు కల్పించాలని, ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఉన్నత అధికారులుతయారుచేసిన పాఠశాల ఇదని, గొప్ప గొప్పోళ్ళు చదివిన ఈ పాఠశాలను బాగు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులను, ఉపాధ్యాయులను కలిసి పాఠశాలను పరిశీలించిన అనంతరం ఐక్యవేదిక అధ్యక్షులు సతీష్ యాదవ్ మాట్లాడుతూ, జిల్లాకే ఉన్న తెచ్చిన వనపర్తి ప్రభుత్వ పాఠశాల అని, ఇక్కడ చదివిన ఎంతో మంది విద్యార్థులు ముఖ్యమంత్రి స్థాయి నుండి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అయ్యారని, వివిధ ఉన్నత ఉద్యోగస్తులు దేశ విదేశాల్లో పనిచేస్తున్నారని, అలాంటి వారు చదివిన ఈ పాఠశాలలో చదివే పిల్లలకు సౌకర్యాలు సరిగా లేవని, ఎంతో ప్రతిష్టాత్మకంగా తెలంగాణ రాష్ట్రంలో మన ఊరు మనబడి కార్యక్రమాన్ని ప్రారంభించిన పాఠశాల ఇదేనని, ఈ సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వచ్చి పాఠశాల బాగు కోసం కోటి రూపాయలు ప్రకటించారు. కానీ ఇంతవరకు పూర్తి స్థాయిలో పనులు కాలేదని, వెంటనే ఆ డబ్బులను వెచ్చించి పాఠశాలను బాగు చేయాలని, జిల్లాలోని ఈ పెద్ద పాఠశాలను బాగు చేయకుంటే మిగతా పాఠశాలను ఎలా బాగు చేస్తారని ఐక్యవేదిక ప్రశ్నిస్తుందని, ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఇదే పాఠశాలలో చదువుకున్నాడని, కనుక వెంటనే ప్రభుత్వ బాలుర బాలికల పాఠశాలను బాగు చేసి తగిన సౌకర్యాలు కల్పించాలని, జిల్లాలోని పాఠశాల అన్నిటినీ వెంటనే బాగుపరిచి విద్యార్థులకు తగిన సౌకర్యాలు కల్పించాలని జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యే గారిని కోరుతూ ఐక్యవేదిక తరపున సతీష్ యాదవ్ డిమాండ్ చేశారు.
వేదిక తరఫున వినియోగించుకుంటున్నాము. తర్వాత వనపర్తిలో స్కూళ్ళకు గవర్నమెంట్ మన ఊరు మనబడి కార్యక్రమంలో ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాలి, స్కూళ్ళు బాగుపరచాలని మేము ఐక్యవేదిక నుంచి కోరుతున్నాము. ఇదే స్కూల్లో, హై స్కూల్లో మేము చదివాము. మా స్కూల్కు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు మా బడిబాట కార్యక్రమంలో 1 కోటి రూపాయలు మంజూరు చేశారు. దీనికి ఖచ్చితంగా ఆ నిధులు తెచ్చి స్కూల్ వనపర్తిలో ఉన్న మెయిన్ స్కూల్ ఇది, దీన్నే బాగు చేయలేకపోతే మిగతా స్కూళ్ళను ఎలా బాగు చేస్తారని అడుగుతున్నాము. కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు అప్పుడు నిధులు కేటాయించిన కోటి రూపాయలు తెచ్చి వెంబడే ఈ స్కూల్ను మంచి చేయాలని కోరుతూ అఖిలపక్ష ఐక్యవేదిక తరఫున మేము కోరుతున్నాము. ప్రతి విద్యార్థి గవర్నమెంట్ స్కూల్కే రావాలని మేము మా అఖిలపక్ష ఐక్యవేదిక నుంచి మేము కోరుతున్నాము. దీనిలోనే మంచి చదువు ఉంది. ఈరోజు 10x10 ఇంత పెద్ద జిల్లాలో ఒకే ఒక స్కూల్కి వచ్చింది ప్రైవేట్ స్కూల్ అంటే, మళ్ళీ అదే గవర్నమెంట్ స్కూల్ ఎక్కువ వచ్చినాయి కనుక గవర్నమెంట్ స్కూల్కి ఎక్కువ రావాలని కోరుతూ విద్యార్థులను వారి తల్లిదండ్రులు వెంటనే అక్కడ నుండి మాన్పించి ఇక్కడ చేర్పించాలని మేము కోరుతున్నాము. ధన్యవాదాలు.